సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి ఆత్మ డివిజన్ చైర్మన్గా నియామకం అయిన సందర్భంగా టీయూడబ్ల్యూజే ఐజేయు కురవి మండల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్యాతిథిగా హాజరైన టీయూడబ్ల్యూజే ఐజేయు మహబూబాబాద్ జిల్లాధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్ హాజరు అయి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు కురవి మండల అధ్యక్షుడు గుంటి సురేష్, దాడుల నియంత్రణ కమిటీ జిల్లా కో కన్వీనర్ బేతమళ్ల సహదేవ్, జిల్లా కార్యవర్గ సభ్యులు పూర్ణచందర్, యూనియన్ బాధ్యులు శ్రీనివాస్, వేణు, మహేష్, సిపిఐ కురవి పట్టణ కార్యదర్శి తురక రమేష్, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆత్మీయ సోదరుడు బడుగు బలైన పేద వర్గాల పక్షాన పోరాడుతూ, అదేవిధంగా జర్నలిస్టులకు కూడా ఎప్పటికీ తలలో నాలుకల ఏ ఇబ్బంది వచ్చినా జర్నలిస్ట్ పక్షపాతిగా నిలబడి మన తరపున మన పెద్దన్నలాగా బాధ్యతలు నిర్వహిస్తూ తన కర్తవ్యంతో పాటు మన జర్నలిస్టులను కూడా కాపాడుకునే క్రమంలో అనేక సార్లు మన వెంట నడిచిన సోదరుడు సుధాకర్ రెడ్డి గారికి ఆత్మా చైర్మన్గా నియామకం కావడం నిజంగా మనందరికీ ఎంతో సంతోషం. ఆ సందర్భంగా ఈరోజు టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన వారిని సత్కరించడం జరిగింది. వీరికి అవకాశాన్ని ఇచ్చిన డోర్నకల్ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి కూడా ఈ సందర్భంగా ఐజేయు పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజల పక్షాన పోరాడే వ్యక్తి, రైతు సమస్యల గురించి పోరాడే వ్యక్తి, కష్టాలు తెలిసిన వ్యక్తికి ఇవ్వాల్సిన పదవిని గుర్తించి ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇకపైన ఈ డివిజన్ వ్యాప్తంగా ఉన్న రైతుల గొంతుకగా వారు ప్రయత్నిస్తా ప్రశ్నిస్తారని, వారి కష్టాలను తీర్చడం కోసం ఖచ్చితంగా ముందుండి ప్రయత్నం చేస్తారని మేము ఆశిస్తున్నాం, విశ్వసిస్తున్నాం. ఇప్పుడు ప్రధానంగా రైతులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఒక విద్యావంతునిగా ఉన్న సుధాకర్ రెడ్డి గారి లాంటి వ్యక్తికి పదవి రావడం వల్ల ఆ పదవికి కూడా గౌరవం పెరుగుతుంది. ఆత్మ అంటే ఇంతకాలం పూర్తి స్థాయిలో చాలామందికి అవగాహన లేని పరిస్థితి ఉంది కాబట్టి దానివల్ల వచ్చే ప్రయోజనాలను కూడా ఈ ప్రాంత రైతాంగం అందుకునే విధంగా సుధాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా కృషి చేస్తారని మేము ఆశిస్తూ, వారికి ఆ శక్తి మేమంద ప్రజలు అందిస్తారని, అదేవిధంగా వారికి ప్రతి సందర్భంలోనూ జర్నలిస్టులుగా తమ్ములుగా మేము కూడా వెంట ఉంటామని తెలియజేస్తూ వారు మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని కోరుకుంటున్నాం. Thank you.
లోపల నూతన ఆవిష్కరణలు కానీ, సాంకేతిక విషయాలను కానీ వ్యవసాయ రంగానికి అనుసంధానం చేస్తూ రైతాంగాన్ని మొత్తాన్ని కూడా దీంతోనే అవేర్నెస్ తీసుకురావడానికి ఈ సంస్థ పనిచేస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఒక ఇండివిజువల్గా అటానమస్ సంస్థ ఇది. ఈ సంస్థ ద్వారా ఈ ప్రాంత రైతాంగానికి మొత్తానికి కూడా సాంకేతిక అంశాలు, నూతన ఆవిష్కరణలు కూడా అందజేసే విధంగా, అదేవిధంగా స్టడీ టూర్స్తోని బయట ప్రపంచం లోపల, ఇతర రాష్ట్రాల లోపల వ్యవసాయ రంగం ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో ఈ ప్రాంతం లోపల కూడా మాకు తోచినంతగా మా శాయశక్తులతోని ఈ ప్రాంత రైతాంగానికి ఈ పదవి ఉపయోగిస్తానని, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి కూడా గౌరవాన్ని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన పాత్రికేయ మిత్రులు గత ముప్పై సంవత్సరాలుగా, ఈ రోజు కాదు ఈ పదవి అనేది ఒక చిన్నదే కావచ్చు, కానీ గత ముప్పై సంవత్సరాలుగా కమ్యూనిస్టులు చేసేటువంటి ప్రతి పోరాటానికి డోర్నకల్ నియోజకవర్గ వ్యాప్తంగా, ముఖ్యంగా కురవి మండలం నా తల్లి లాంటి మండలం కాబట్టి ఈ మండలం లోపల ఏ చిన్న ప్రోగ్రాం చేసినా కానీ సుధాకర్ రెడ్డిని ఎలివేషన్ చేసి ఈ రోజున ఒక ఆత్మ కమిటీకి ఒక చైర్మన్ పదవి దాకా తీసుకుపోయినట్టు దీని లోపల నా కృషి ఎంత ఉందో మిత్రులందరి కృషి కూడా ఉంది. ఎందుకంటే పాత్రికేయులు ఈ సమాజానికి నా గురించి చెప్పకపోతే మనం ఎంత చేసినా కానీ అక్కడే ఉంటుంది. కానీ ఇలాంటి కృషిని ఈ కురవి మండలం లోపల ముఖ్యంగా సీనన్న కానీ, సురేష్ కానీ గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను రాజకీయం మొదలుపెట్టినప్పటి నుంచి ఈ రంగం లోపల ఉన్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి సాదేవ్ కానీ, చిన్న పిల్లలు, మిత్రులు అందరూ కూడా వారు ఏ న్యూస్ పంపించినప్పుడు కూడా శశపిశ లేకుండా ఒక పెద్ద ఎలివేషన్తో చేయడం వల్లనే ఈరోజు రామచంద్ర నాయక్ గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నన్ను గుర్తించింది. మీ అందరికి కూడా ఇదే విధమైన సహాయ సహకారాలు అందించుకుంటూ భవిష్యత్తు లోపల కూడా ఈ పదవితో పాటు అనునిత్యం కూడా మీ అందరు వెన్నంటి ఉంటారని నాకు హృదయపూర్వకంగా తలవంచి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.